Sanatanam Hindu Jatiyavadam YouTube channel. మిత్రులారా, ఇటీవలి కాలంలో సోషల్ మీడియాలో ఒక మహిళా వైష్ణవ ఆధ్యాత్మికవేత్త ఒకప్పుడు తన వీడియోకి పెట్టిన ఒక థంబ్నెయిల్ సరికొత్తగా వెలుగులోకి వచ్చి దుమారం రేపుతోంది. ఆ మహిళా ఆధ్యాత్మికవేత్తకి బ్రాహ్మణ ద్వేషం, శంకరాచార్య పీఠాలన్నా పీఠాధిపతులన్నా ఉన్న ద్వేషం కారణంగా ఆమె ప్రత్యర్థులు ఆమెను ఆ థంబ్నెయిల్ విషయంలో తొందరపడి అపార్థం చేసుకున్నారు. అలాగని పూర్తిగా ప్రత్యర్థులనే తప్పు పట్టడం సాధ్యం కాదు. ఈ విషయంలో సదరు సైకోబామ యొక్క స్వయం కృతాపరాధం కూడా ఉంది. ఎందుకంటే ఆమెకు తన ప్రత్యర్థులు తనలో తప్పులను విషయపరంగా చూపిస్తే దానిని ఆమె అంగీకరించదు. నిజానికి అవతలి వారి వాదనను పరిశీలించి అంగీకరించనవసరం లేదు అని అనిపిస్తే అంగీకరించకపోవడం తప్పు కాదు. ప్రతిగా ఈమె అవతలి వారి వ్యక్తిగత జీవితపు విషయాలను తెలుసుకుని తన వీడియోలను బహిర్గతం చేసి పైశాచిక ఆనందం పొందుతుంది. తనతో బాగా స్నేహంగా ఉండే తోటి యూట్యూబర్లపై ఒత్తిడి తెచ్చి విషయంతో కానీ వ్యక్తితో కానీ ఏమాత్రం సంబంధం లేని వాళ్ళతో కూడా వ్యక్తిగత నిందలు చేయిస్తూ వీడియోలు చేయిస్తుంది. ఎంతటి వారిని ఎంతటి వారితో అయినా రంకు అంటగడుతుంది. కొద్ది నెలల క్రితం ఒక రష్యన్ మహిళ అడవులలో రహస్యంగా ఒక గుహలో తన పిల్లలతో ఒంటరి జీవితం గడుపుతూ భారతీయ ఋషుల విధానంలో ధ్యానమగ్నురాలు అవుతూ గడుపుతోంది అన్న విషయం బయటపడితే ఆమె గురించి తాను చేసిన వీడియోలో ఆమె ఎవరెవరితోనో గడిపి అక్రమ సంతానాన్ని కంది అని చెప్పింది. సినిమా నటుడు బాలకృష్ణ ఒకసారి ఒక వ్యాఖ్య చేశాడు. ఆడపిల్ల కనబడితే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి అని అన్నారట. దీనిని విమర్శిస్తూ ఒక ఆవిడ వీడియో చేస్తే బాలకృష్ణను విమర్శించినందుకు ఈవిడిని తిడుతూ ఆ బాలకృష్ణ తన సామాజిక వర్గానికి చెందినవాడు అయిన కారణంగా బాలకృష్ణను వెనకేసుకు వచ్చింది. అయితే ఈ సైకో భామకి ఒకటో రెండో మంచి లక్షణాలు కూడా ఉన్నాయి. పేదలంటే మహాప్రేమ. పేదలను బ్రాహ్మణ పండితులు పూజలు, పునస్కారాలు, హోమాలు, జపాల వంటి పరిహారాలు చెప్పి దోచుకుని బ్రతికేస్తున్నారనిపించి వాళ్ళ బారిన పేదలు పడకుండా ఆ పూజల పేరుతో చెప్పేవన్నీ మూఢనమ్మకాలు అని బ్రాహ్మణ పండితులు వీటితో వ్యాపారం చేసుకుని బ్రతికేస్తున్నారని చెబుతూ పేదలకు దేనికి ఖర్చు పెట్టనవసరం లేని విధంగా ఈమె చెబుతూ ఉంటుంది.
మన్నించాలి, పేదలకు దేనికి ఖర్చు పెట్టనవసరం లేని విధంగా ఈమె చిట్కా పరిహారాలు చెబుతుంది. ఆ విధంగా లక్షలాది పేదలను కాపాడింది, తన జీవితమంతా కాపాడుతుంది. ఈ విషయంలో ఈమెతో సరితూగగల వ్యక్తిగా నండూరి శ్రీనివాస్ గారిని కూడా మనం గమనించవచ్చు. నాకు నండూరి శ్రీనివాస్ గారు అంటే అభిమానం అయినప్పటికీ కొన్ని నచ్చని విషయాలు కూడా ఉన్నాయి. ఈయన కూడా బ్రాహ్మణుల అవసరం ఎవరికీ అక్కర్లేని విధంగా పరిహారాలు చెబుతుంటారు. మనం దానిని బ్రాహ్మణుల పొట్ట కొడుతున్నారు అన్న భావనతో కాక పేదలు దోపిడీకి గురి కాకుండా ఉంటున్నారన్న భావనతో చూడాలి. ఇది వ్యంగ్యంగా చెబుతున్న మాటగా భావించండి. ఇంకా పేదలను నిస్సహాయులను ఉద్ధరించడానికి నండూరి శ్రీనివాస్ గారు ఒక ట్రస్ట్ పెట్టి అందులో పూర్తిగా తన యూట్యూబ్ ద్వారా వారికి అవసరానికి మించి వచ్చే ఆదాయాన్ని వెచ్చించి పేద జనానికి సేవలు అందిస్తుంటారు. కొన్ని విషయాలు పైకి చెడ్డగా కనిపిస్తుంటాయి, కానీ ఉద్దేశం గమనిస్తే అందులో మంచి కనిపిస్తుంది. కొన్ని విషయాలు పైకి మంచిగా కనిపిస్తుంటాయి, కానీ ఉద్దేశం గమనిస్తే అందులో చెడు ఉంటుంది. ఆర్య సినిమాలో ఒక పాట ఉంది. ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈల వేసి లాగుతారు ఆంధ్రాజనం అనే పల్లవితో ఆ పాట ఉంటుంది. దీనిని నేను అందరిలాగే ఐటమ్ సాంగ్ అనుకునేవాడిని. అది ఐటమ్ సాంగ్ మాదిరిగా పాడడం వల్ల అలా అనిపిస్తుంది. కానీ అందులో మంచి అర్థం ఉందని ఒక చోట చదివాను. ఆ అంటే అమలాపురం. ఇందులో అమలాపురం అంటే కోనసీమలో మనం ఊహించుకునే ఆ ఊరు కాదు, మలం కాని ఊరు అని అర్థం. అంటే నిర్మలత్వం ఉన్న ఊరు. ఆ అంటే ఆహాపురం అంటే మంచి గాలి, వెలుతురు, పర్యావరణం చక్కగా ఉండి ఆహా అనిపించేలా సౌఖ్యం ఇచ్చే పురం. ఇచ్చాపురం అంటే ఇచ్చలను అంటే కోరికలను తీర్చే పురం. ఇన్ని గొప్ప లక్షణాలు ఉంటే ఈల పడవలసిందే అని ఆ పాట రచయిత యొక్క భావమట. అలాగే సైకోబామ పేదవారిని ఉద్ధరించి ధనికులను చేయడానికి ఎవరో తాంత్రికుల వద్ద పేదవారిని ధనికులుగా మార్చగల చిట్కా విద్య తెలుసుకుంది. అందులో భాగంగా ఏదో అంగం నొక్కితే వారం రోజులలో ధనికులవుతారని తెలియజేస్తూ తమ్నెయిల్లో పిలుపునిచ్చింది. ఈమెకున్న బ్రాహ్మణ ద్వేషం కారణంగా కొందరు ఈమెను అపార్థం చేసుకుని ఈ తమ్నెయిల్ పట్ల వ్యతిరేకతతో వీడియోలు చేశారు. అలా తమ వీడియోలలో దీనిని తప్పు పట్టిన వారిలో కేవలం హిందూ ధర్మ చక్రం ఛానల్ మాత్రమే కాదు, భరతవర్ష ఛానల్ వారు పెట్టిన ఒక వీడియోలో కూడా ఇది కనిపించింది. వంకర బుద్ధి ఉన్నవారికి హిందూ ధర్మ చక్రంలో చక్రం వక్రంగా కనిపిస్తుంది.
శ్రీకాంత్ శర్మ గారు వక్రం బాబాయిలా కనిపిస్తారు. వైకుంఠ మార్గం కుర్రవాడికి సైకోబామ అంటే చాలా ఇష్టం. ఎవరిష్టం వారిది, దాన్ని నేను తప్పుపట్టను. ఆ ఇష్టం ఎంత స్థాయిలో ఉంటుందంటే ఆమెకు అతను పూజారిగా ఉండగలడు. అంగం నొక్కి ధనవంతులను చేసే ఉద్దేశ్యం ఉన్న ఆ భామకు అంగరక్షకుడిగాను ఉండగలడు. ఇవి తప్పు పట్టవలసిన విషయాలు కావు. అయితే స్వామి పట్ల స్వామి భక్తి ఉన్న వారు చేయకూడని పని చేస్తాననటం ఆక్షేపణీయం. వెనకటికి ఒక యజమాని పట్ల ఎంతో ప్రేమ ఉన్న ఒక పనివాడు లేదా సేవకుడు తన యజమాని మంచి నిద్రలో ఉండగా ఒక ఈగ తన యజమాని మీద పదే పదే వాలి నిద్రాభంగం చేస్తుంటుంటే ఇంకా లాభం లేదు అనుకుని ఈ ఈగకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుని ఈసారి ఈగ యజమాని ఒంటిపై వాలినప్పుడు ఆ ఈగను తుపాకీతో కాల్చి చంపేశాడు. తర్వాత ఏం జరిగి ఉంటుందో చెప్పక్కర్లేదు కదా. కొంతమంది తాము అభిమానించే వ్యక్తుల పట్ల ప్రవర్తించే తీరు, ఆలోచించే తీరు ఇలాగే ఉంటుంది. వైకుంఠ మార్గం నడిపే కుర్రవాడు నుదిటిపై చక్కని వైష్ణవ నామంతో, వైష్ణవ భక్తితో చూడముచ్చటగా ఉంటాడు. కానీ తన ఛానల్లో అప్పుడప్పుడు అతను మాట్లాడే కొన్ని కొన్ని మాటలు చూస్తే అతనిది వైకుంఠ మార్గం కాదు, కుంట మార్గం అని అనిపిస్తుంది. కొత్తగా సమాశ్రయణం తీసుకున్న పూర్వవాసనలు అంత తొందరగా పోవు కదా. వైకుంఠ మార్గం అంటే దుఃఖఛాయ కూడా ఎంత మాత్రమూ లేకుండా బ్రహ్మానందాన్ని మించిన ఆనందాన్ని ఇచ్చే లోకం అని విన్నాను. కుంట మార్గం అంటే దుఃఖంతో నిండి ఉండే మార్గం. తన యజమాని పేదలను అంగం నొక్కడం ద్వారా వారం రోజుల్లో ధనికులను చేయటం కోసం పిలుపునిస్తే, ఈ అంగరక్షకుడు అలా ఎవరైనా వస్తే తన దగ్గరున్న కత్తెరతో వాళ్ళ అంగాలను కత్తిరిస్తానని బెదిరించడం ఏమన్నా బాగుందా? అలా చేస్తే అది స్వామి ద్రోహం కాదు. ఇంకొక విడ్డూరం, కామభామ లేదా సైకోభామ దగ్గరికి ధనవంతులు కావడం కోసం వచ్చేవారి అంగాలను తన దగ్గర ఉన్న కత్తెరతో కత్తిరించేస్తానని బెదిరిస్తూ వీడియో చేసిన ఈ మూర్ఖుడు ఆ కామభామ పెట్టిన తమ్నైల్ని ఊహించుకుంటూ అంగం నొక్కటం అన్న మాటని లోపల గుర్తుకు తెచ్చుకుని వీడియో మధ్యలో అకస్మాత్తుగా పగలబడి నవ్వుతున్నాడు. ఆ నవ్వుని కొద్ది క్షణాల తర్వాత కష్టపడి ఆపుకుంటున్నాడు. నీకే ఎంత అపహాస్యంగా నవ్వు వస్తుంటే బయటి వారికి నవ్వు రాకుండా ఉంటుందా? ఏ సైకోబామని ఓరడించడానికి మద్దతుగా ఈ వీడియో చేశావో ఆమె తమ్నైల్ని పరిహసిస్తూ మధ్య మధ్యలో ఆపుకోలేని నీ నవ్వులు చూస్తే ఆమెకు గుండె చెరువవ్వాలి. మొత్తానికి రాజకీయ విదూషకుడు రాహుల్ గాంధీని మరిపించావు.
అంటే ఇతగాడి అంగాన్ని నొక్కినట్టుంది, అందుకే వీడియో చేస్తాను చెప్తున్నారు కదా. అంగాల గురించి మాట్లాడామనుకో కట్ చేయాల్సి వస్తుంది అనమాట. వైష్ణవుల్లో కలుపు మొక్కలు అని మన ఉండదు, ఒక సాంప్రదాయం ఉండదు, తర్వాత ఒక ఆగమం ఉండదు, ఏ ఉండదు. ఏమన్నా మాట్లాడే నేను పాయింట్స్ మర్చిపోతానేమో అని చెప్పి కొన్ని రాసి పెట్టుకున్నాను. అవి ఏంటంటే, కాబట్టి మీరు ఒక గొంతు నొక్కాలి అని చూస్తే 100 గొంతు నొక్కినట్టుంది, అందుకే వీడియో చేస్తాను చెప్తున్నారు కదా. అంగాల గురించి మాట్లాడామనుకో కట్ చేయాల్సి వస్తుంది అనమాట. ఏ అంగం అనుకుంటా సరే, ఇది చెవు అంగం అనుకుంటావా, చెయ్యి అంగం అనుకుంటావా, ఏ అంగం అనుకుంటావా, కాలంగం అనుకుంటావా, అన్ని అంగాలే కదా. ఏ అంగం కట్ చేయమంటే అంగం కట్ చేస్తాం. అంగాల గురించి మాట్లాడితే అంటే నోటికి వచ్చింది మాట్లాడితే అని అదనమాట విషయం. ఇంకోటి అని వక్రం బాబాయ్ అంటే ఒక తండ్రి పుట్టినవాడు కాదు అలాగని అది విషయం అనమాట. ఏమన్నా మాట్లాడితే ఏమైనా మాట్లాడ క్షమించాలి, ఏదైనా మాట్లాడేటప్పుడు ప్రమాణం ఉండాలి, క్లారిటీ ఉండాలి. అయితే ఇది విషయం. అయితే మీకు కొంచెం క్లారిటీ ఇచ్చాను అనుకుంటాను, మీకు క్లారిటీ ఇచ్చాను అనుకుంటాను. కొన్ని నేను పాయింట్స్ మర్చిపోతానేమో అని చెప్పి కొన్ని రాసి పెట్టుకున్నాను. అవి ఏంటంటే కలుపు మొక్కలు కదా, కలుపు మొక్కలు పాయింట్ ఇచ్చేసాను. అయితే దీంట్లో మనకి మిగతా వాళ్ళు ఊరుకుంటారు, మేము ఊరుకోం. మా ఆచార్యులు ఊరుకున్నా మేము ఊరుకోం. మా ఆచార్యులు అన్నా మమ్మల్ని అన్నా మా వైష్ణవ సాంప్రదాయం అన్నా సరే ఊరుకునేది లేదు. నేనే కాదు, నా ఒక్క నోరు సతీభామ గుర్తు ఒక్క నోరు మీరు నొక్కేయాలి చూసారు మిగతా వాళ్ళందరూ. నాలాంటి గొంతులు 100 వస్తాయి, నేను వచ్చాను ఇప్పుడు. సో నాలాంటి రెడీగా చాలా మంది ఉన్నారు రావడానికి. ఎందుకు ఈ పెంట పెంట చేసుకోవాలి అని చెప్పేసి మాలాంటి వాళ్ళు సైలెంట్ గా అవుతున్నమాట. కాబట్టి మీరు ఒక గొంతు నొక్కాలి అని చూస్తే 100 గొంతులు లేస్తాయి, 100 మంది ప్రశ్నిస్తారు, ఆ ప్రశ్న నుంచి సమాధానం చెప్పాలి అని గుర్తుంచుకో. సో మీకు అర్థమైంది అనుకున్న.